నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాలకు వీడియో తీస్తున్నా. ఢిల్లీ నుంచి బయలుదేరి ఇప్పటి వరకు పద్నాలుగు వందల కిలోమీటర్లు వచ్చిన సార్. జగిత్యాల ఇక్కడ నుంచి ఇంకా అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇది జన్నారం ఫారెస్ట్, ఉట్నూరు జంగల్లో వీడియో తీస్తున్నా. అయితే నేను నిన్న ఒకటి Maruti Vitara Brezza two thousand seventeen Z A plus పెట్టినా సార్. అది నేనే తీసుకున్న బండి. చాలా కాల్స్ వచ్చినాయి. అయితే అది అక్కడ వేరే డీలర్లు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చి ఆ బండి చూసిర్రు. ఇక అది మన చేతులకి వెళ్ళి మిస్ అవుతుందేమో అనుకొని నేనే తీసుకున్నా. అట్లనే ఇంకొకటి బెంగళూరు నుంచి ఒక అయ్యగారు అడ్వాన్స్ ఇచ్చి రాత్రిపూట ఒక వీడియో పెట్టింటి. డైరెక్ట్ కస్టమర్ది నలభై ఐదు వేలు తిరిగింది, టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్ అది. ఈ రెండు బండ్లు ఈ రెండు బండ్లు నేనే తీసుకున్నా. అవి ఇప్పుడు రేపు ఉదయం బయలుదేరుతాయి. రేపు బయలుదేరితే ఎల్లుండి జగిత్యాలలో ఉంటాయి సార్. ఎవరన్నా రేపు ఢిల్లీ నుంచి వచ్చేటోళ్ళు ఉంటే ఒకసారి వాళ్ళకు, హైదరాబాద్ సార్ వాళ్ళకు ఒకటి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ కొన్నా టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ లక్ష తొంభై వేలకు. అట్లనే ఇంకొకటి ఇప్పుడు ఆ రెండు బ్రీజాలు మొత్తం మూడు బండ్లు ఉన్నాయి సార్. ఎవరన్నా మన తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు ఇటు సైడ్ వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం నా నెంబర్ కాల్ చేయండి సార్. నా నెంబర్ వచ్చేసి nine eight four nine three six four two four seven. నా పేరు రమేష్ అండి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. అయితే మనం చాలామంది పాపం మనకు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యేటోళ్ళు కాశీలో ఉండి కూడా కాల్స్ చేస్తారు, అన్న మేము కాశీలో ఒక నలుగురం ఉన్నాం, ముగ్గురం ఉన్నాం సార్. కాశీకి ఆ ఢిల్లీకి థౌజండ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మళ్ళా ఢిల్లీ నుంచి పోయే బండి వయా కాశీ పోదండి, వయా ఝాన్సీ నాగ్పూర్ ఇట్లా పోతాయి. మీరు ఒకవేళ కాశీ నుంచి మీరు హైదరాబాద్ పోవాలంటే మీకు ఈ రోడ్ తలగది, జబల్పూర్ రేవా ఆ రూట్లో పోతారు. ఆ రోడ్డుకు ఈ రోడ్డుకు సంబంధం లేదు. మీరు మళ్ళీ ఈ రోడ్డు తలగాలంటే మీరు అట్లా జబల్పూర్ నుంచి వచ్చి రేవా మీదకి వెళ్ళి జబల్పూర్ రేవా మీదకి వెళ్ళి వస్తే సియోని దగ్గర మీకు ఈ రోడ్డు తలుగుద్ది, ఢిల్లీ రోడ్డు. అక్కడ దాకా ఢిల్లీ రోడ్డు తలగది. మీకు ఏదైతే అక్కడ కాశీ నుంచి ఢిల్లీకి ఒక బోర్డు ఉంటుంది, ఢిల్లీ ఇంత దూరం అని, అది మనం పోయే రోడ్ కాదు సార్, అది వేరే రోడ్డు. కాశీ తలగది మాకు. ఒకవేళ మేము వయా కాశీ రావాలంటే మాకు ఒక ఏడు వందలు అట్లా కిలోమీటర్స్ ఎక్కువ వస్తుంది, మేము రాము. చాలామంది అన్న మేము ఇక్కడికి వచ్చినాం, దర్శనంకి వచ్చినాం, ఫ్యామిలీతోటి ఉన్నాం, కొద్దిగా రిక్వెస్ట్ చేస్తున్నా అన్న ప్లీజ్ రారి అని మన అడుగుతారు. సార్ మన పక్కూరు కాదు కాశీ, ఢిల్లీ నుంచి రావడానికి చాలా దూరం ఉంటుంది. ఢిల్లీలో ఉంటే లోకల్ ఉంటే ఎక్కించకపోతా, కానీ పంజాబ్లో ఉన్నాం, రాజస్థాన్లో ఉన్నాం, ఆగ్రాలో ఉన్నాం, లేకపోతే ఇగో సిమ్లా మనాలి నుంచి వస్తున్నాం అన్న వచ్చేదాకా ఆగు అంటారు. సార్ నేను చేసేది ఏదో ఉడతా భక్తి సాయం గింతంత, మనోళ్ళు కదా ఈ పాపం ట్రైన్ టికెట్లు ఢిల్లీ నుంచి రిటర్న్లో దొరికాయి. ఫ్లైట్ టికెట్ కూడా చాలా హెవీ రేట్ ఉంటుంది. ఢిల్లీ నుంచి హైదరాబాద్ ఫ్లైట్ టికెట్ నాకు తెలిసి ఒక్కొక్కసారి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉన్న రోజులు కూడా ఉన్నాయి. దుబాయ్ ఫ్లైట్ కంటే ఎక్కువ రేటు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ల కంటే ఎక్కువ రేటు ఉంటాయి ఢిల్లీ నుంచి హైదరాబాద్ పోవాలంటే. నిన్న ఒకసారి హైదరాబాద్ నుంచి వచ్చిండు, జస్ట్ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు, సారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉన్నట్టున్నాడు. పదివేలు కొట్టిండు నాకు, బాబు నేను వస్తున్నా అన్నాడు, టికెట్ బుక్ చేసుకుని నాకు టికెట్ పెట్టిండు. అయితే సార్ వచ్చింది టక్సన్ కోసం. అయితే నేను ఒకటి వీడియో పెట్టింటి, డైరెక్ట్ పార్టీ దగ్గరికి పోదాం బండి చూసుకొని మాట్లాడుకుందాం అన్నాడు. సరే అని అయితే నేను వాళ్ళకు బండి చూపెట్టిన, సార్ వచ్చిండు, డైరెక్ట్ ఇంటి దగ్గరికి తీసుకుపోయినా బండి టక్సన్ చూపెట్టిన. అక్కడనే ఇంకో రెండు క్రిస్టా రెండు క్రేటాలు ఉండే ఆటోమేటిక్ పద్దెనిమిది వైట్ కలర్, అవి చూసిండు. ఇక టక్సన్ ఆయనకు కొంచెం బడ్జెట్ ఎక్కువ అనిపించిందా మరి ఏమో తెలియదు. ఆ రెండు ఆటోమేటిక్ పద్దెనిమిది మోడల్ క్రేటాలు విత్ సన్ రూఫ్ ఒకటి చూసిండు, వితౌట్ సన్ రూఫ్ ఒకటి చూసిండు. ఆ వితౌట్ సన్ రూఫ్ ఇది నచ్చింది, అంత యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చిండు. మళ్ళీ రిటర్న్ టికెట్ చూస్తే ఇరవై వేలు ఉంది. ఏంది రమేష్ గింత టికెట్ ఇంత రేటు ఉంది, నువ్వు ఎప్పుడు పోతావుగా నీకు తెలియదు అనమాట. సార్ నేను రిటర్న్ పోయేటప్పుడు ఎప్పుడు కార్లోనే పోతా సార్, ఫ్లైట్లో ఇప్పుడు ఒకటేసారి పోయినా మళ్ళీ పోలేదు ఇప్పటి వరకు, ఎక్కువ మనం రిటర్న్ కార్లోనే ఉంటాయి అని చెప్పిన. అయ్యో మరి ఎట్లా అని అన్నాక, అయితే మరి డైరెక్ట్ ఫ్లైట్ అయితే ఎట్లా ఖచ్చితంగా ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ ఉంటుంది సార్, మీరు ఏదైనా వయా ఫ్లైట్ చూడరు అన్నాక పూనా వయా ఎనిమిది వేల ఐదు వందలకు టికెట్ దొరికింది ఆయనకు. ఆయనతో సార్ పూనా వయా బుక్ చేసుకొని వెళ్ళిపోయిండు. ఉదయం ఐదు గంటలకేమో రీచ్ అయిండు. రేపు అమౌంట్ కొడతా అన్నాడు. రేపు అమౌంట్ కొడితే రేపు ఈ మూడు బ ఈ మూడు బండ్లతోటి కూడా ఆ బండి కూడా పంపిస్తా, మొత్తం నాలుగు బండ్లు అవుతాయి సార్. మీ అందరి ఆశీర్వాదం. ఇరవై ఐదు తారీఖు నాడు ఉదయం ఢిల్లీలో దిగిన, ఈ రోజు వరకు ఇంటి ఇంక ఇంటికి చేరుకోలే. పద్దెనిమిది తారీఖు పడ్డాక ఇంట్లో రీచ్ అవుతా, ఒక రెండు రోజుల ముందే ఇంటికి వస్తున్నా. అయితే ఇప్పుడు మాత్రం నేను మళ్ళీ వెంటనే ఢిల్లీ పోను సార్. మీకు అక్కడ మా బ్రదర్ ఉంటాడు, ఒకవేళ మీకు ఏమైనా కార్లు కావాలంటే మావాడు చూపెడతాడు, రూములో ఉంటాడు. నాకు కాల్ చేయరి, నేను మీకు లొకేషన్ చెప్తా. బండ్ల గురించి నేను ఎట్లా చెక్ చేస్తానో మావాడు కూడా అట్లనే చెక్ చేస్తాడు, ప్రాబ్లం లేదు. మళ్ళా మీరు ఆడికి వచ్చిన తర్వాత మీరు ఉట్టిగా బాబు నేను బండే కొనలేదు కదా నా ఎంబడి తిరగమంటే మేము సమయం అంతా వేస్ట్ చేసుకొని మీ ఎంబడి తిరగం. మీరు కొనేది ఉంటేనే టోకెన్ అమౌంట్ ఇయ్యరు సార్, మేము తిరుగుతాం. ఏం బండి ఆపుర్రా అది, నాది లైట్లు కనబడకపోతే.
బిత్తిరిగాడు ఈ జంగల్ కనీసం డిప్పర్ కూడా ఎత్తలేడు. ఇటు మొత్తం రైట్కు ఇట్లా తెచ్చి ఆపిండు బండి. ఈ ఎట్లుంటుందంటే అక్కడ సార్, ఒక పని మీద మనం మనం నిమగ్నమై ఉన్నప్పుడు మీరు వచ్చి బాబు నా ఎంబడి తిరుగు, నేను కార్లు చూపెట్టంటే ఒక కాడ కార్లన్నీ ఉండవు సార్, తిరగాల్సి వస్తుంది. ఒక్కొక్క లొకేషన్ నుంచి ఒక లొకేషన్కి పోవాలంటే సమయం ఖర్చు అవుతుంది. మళ్ళీ తీరా అంత తిరిగినాక మనోళ్ళు ఏం చేస్తున్నారంటే అదే బండి మా కమిషన్ ఇచ్చుడు అయితే అని తెల్లారి కొంకపోయిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు. మళ్ళా ఆ పేపర్లు రాకపోతే మేమే సాల్వ్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అప్పుడు కమిషన్ ఇచ్చి పని చేయించుకున్నారు. ఫస్టే ఈ మాట మర్యాద ముదాలే ఉంటే బాగుంటుంది కదా, మన వాళ్ళకి అది రోగం. ఈడేడ బిల్డింగ్ కడుతారో ఢిల్లీలో అనుకుంటారా మరి అర్థం కాదు. మేము మొహమాటం లేకుండా సార్ మీరు నాకు డబ్బులు కొట్టుర్రి నేను మీకు పని చేస్తా అని చెప్తా. కానీ అగో నేను ఇంకా కారే చూడలేదు కదా, ఇప్పుడే పైసలు ఇవ్వమంటావు అంటారు. సరే నువ్వు రెండు కార్లు చూపెట్టినాక అడుగుతే ఇంకా నేను కొనలేదు కదా అంటే ఆయన కారు కొనేదాకా మనం ఎంబడి చూపెట్టుకుంటూ తిరగాలట. మనకు వాస్తవంగా ఏంటంటే అక్కడ మన పని ఖరాబ్ చేసుకున్నాడు అవుతుంది వాళ్ళతోటి తిరిగి. అట్లా ఉంటుంది మన వాళ్ళ లెక్కలు. అందుకోసమే నేను లేకపోయినా అక్కడ పనిచేసేటోళ్ళు ఉంటారు సార్ ఇద్దరు ముగ్గురు. మీరు ఖచ్చితంగా వెహికల్ తీసుకునేది ఉంటే కాల్ చేయరు. ఒక అన్నయ్య త్రీ ఫోర్ డేస్ నుంచి రోజు రోజు ఒక నాలుగైదు సార్లు ఫోన్, అన్నా అన్నా నేను నీకు పెద్ద ఫ్యాన్ అన్నా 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 అని దిమాగ్ అంతా తిన్నాడు. సరే అన్న నువ్వు అత్త అంటున్నావు, నీకు రెండు బండ్లు కావాలంటున్నావు, ఒక్క బండి కమిషన్ ఫస్ట్ ఇవ్వు, నేను ఆగుతా, నీకు బండి ఇప్పించినాకనే నేను పోతాను కూడా చెప్పిన. ఏ లేదన్నా నేను ట్రైన్ ఎక్కంగానే నీకు డబ్బులు కొడతా అన్నాడు. ట్రైన్ ఎక్కిండు, ఎక్కినప్పుడు కూడా చెప్పిన అన్న నువ్వు పైసలు కొట్టు నేను ఆగుతా అన్న. ఇవాళ పొద్దుగాల దిగి నాకు ఫోన్ చేసిండు, అన్న దిగినా అన్న ఏడికి వస్తా ఏడికి రమ్మంటే నీ దగ్గరికి రాగానే పైసలు నీకు ఇస్తాను రా అన్న, మరి నేను ఇక్కడ ఝాన్సీ ఇప్పుడే దాటుతున్నాను నేను అన్న. అది ఎక్కడ ఉంటుంది అనమాట, అది ఢిల్లీ నుంచి జగిత్యాల పోయే రూట్లో ఉంటుంది, వెళ్ళిపోతున్నా నేను అన్న. అయ్యో అన్న మరి మేము బండి కోసం వచ్చినావు కదా అంటే మా వాళ్ళు పిల్లలు అక్కడనే ఉన్నారు అన్న, మరి వాళ్ళకన్నా పైసలు కొట్టు నీకు బండ్లు చూపెడతారన్న అట్లా కూడా చెప్పిన. లాస్ట్కు వేరే ఎక్కడో బండి చూసుకున్నారంట, దీనికి ఎంత రేటు పెట్టొస్తుందని నాకు ఫోన్ చేసిండు. కొనుక్కునేది నువ్వు, నేను ఎందుకు రేటు చెప్తాను, పుసుకనే ఆడు చెప్పిన దానికంటే నేను ఎక్కువ చెప్పిన అనుకో, నువ్వేమంటే అమ్మ ఈ రమేష్ గారి దగ్గర రేటు బాగుందంటావు. సరే అని ఆడు చెప్పిన దానికంటే నేను తక్కువ చెప్పిన అనుకో అవతల నన్ను తిడతాడు, గంత తక్కువ గిడ బండి ఏడొస్తుందని. ఆ రెండు రకాలుగా నేనే బ్లేమ్ అవుతా, నువ్వు మంచిగానే ఉంటావు ఆడు మంచిగానే ఉంటాడు, నాకు వచ్చిన బాధ ఏముంది, నాకేమైనా ఫీజు ఇచ్చి నువ్వు ఎంక్వైరీ చేయించుకుంటున్నావు నాతోటి కాదు కదా అన్న. నేను కార్ల కోసం పోయినా పదిహేను ఇరవై రోజులు ఉన్నా, ఓ పదిహేను ఇరవై కార్లు అమ్మినా క్షేమంగా మీ అందరి ఆశీర్వాదం. ఇగో ఈ టైంలో ఇప్పుడు ఊట్నూరు ఫారెస్ట్లో వీడియో తీస్తున్నా, ఇంకో గంటన్నర అయితే ఇంటికాడ ఉంటా. పొద్దున్నే ఫోన్లు చేయకూడదు సార్, ఈ నైట్ ఏ నైట్ అయినా ఈ వీడియో అప్లోడ్ చేస్తా కొంచెం, ఎందుకంటే మనోళ్ళు అంటే నేను ఢిల్లీలో ఉన్నానని అనుకుంటారు చాలామంది, అందుకే మరీ మరీ చెప్తున్నా పొద్దున్నే కాల్స్ చేయకుర్రి, నేను కొంచెం లేటుగా లేస్తా. ఎందుకంటే ఇక నాన్ స్టాప్ ఢిల్లీలో స్టార్ట్ అయినంటే మబ్బుల మూడు గంటల దాకా బండి నడిపిన, మళ్ళీ ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు రాత్రి పదిన్నర పదకొండున్నర అవుతుంది, ఇప్పటిదాకా నడిపిన. ఇంకొక గంటన్నర నడుపుతా. డేట్ చేంజ్ అయినాక ఇంట్లోకి ఎంటర్ అవుతా. ఇంట్లోకి ఎంటర్ అయినామంటే మళ్ళీ రేపు పొద్దున ఏ సెవెన్ అవుతుందో ఎయిట్ అవుతుందో నైన్ అవుతుందో లేసరికి, అప్పటిదాకా లేవా సార్. కాల్ చేయకుర్రి. ఒకవేళ నేను లిఫ్ట్ చేయకపోతే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టుర్రి, చూసుకొని రిప్లై ఇస్తా. ఇక కాల్స్ అయితే ఫోన్ హండ్రెడ్ పర్సెంట్ సైలెంటే ఉంటుంది. మళ్ళీ లేచినాక వెంటనే ముప్పై నలభై మిస్ కాల్ ఉన్నా రిటర్న్ ఒక్క రెండు ఇద్దరికో ముగ్గురికో ఎత్త కావచ్చు, మిగతా వాళ్ళకి వేసే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ఇక మళ్ళీ మిగతా కాల్స్ వస్తే అవన్నీ అటెండ్ అటెండ్ అవుతాం, అటెండ్ చేస్తాం కాబట్టి ఈ మొదలు వచ్చిన మిస్ కాల్ అన్నీ మర్చిపోతాం. అందుకోసమే చెప్తున్నా సార్. ఇదేమో అందరు కార్లు కొనేటోళ్ళు కాదు, ఫోన్లు చేసేటోళ్ళు. జస్ట్ ఎంక్వైరీ కాలేదని ఎక్కడ కారు కొన్నా కూడా మనల్ని అడుగుతారు, నేను పలానా కాడ కారు కొన్నా అని కొంతమంది, లేకపోతే కొంతమంది ఇలా కారు కొంటే పేపర్లు ఇస్తలేరని, ఈ మోడల్కి ఎంత పెట్టచ్చు అని, ఆడికి ఇంత చెప్తుండని, బండి ఎట్లా చెక్ చేయాలని వీడియో కాల్ చేస్తారు. ఇక మనం ఆన్లైన్లో ఉన్నాం కాబట్టి అందరికీ మనం పని చేయాలి తప్పది. అందుకోసమే వీడియో చేస్తున్నా సార్. రీచ్ అయినా మీ అందరి దయ వల్ల ఇక్కడ దాకా వచ్చిన, ఇంకొక వంద కిలోమీటర్ దూ లోపే దూరంలో ఉన్న జగిత్యాలకి మాకు ఇది షార్ట్ కట్ వస్తుంది. ఎందుకంటే మేము వయా నిర్మల్ ఖానాపూర్ నుంచి పోవచ్చు, నిర్మల్ ఆర్మూర్ పిర్కిట్ నుంచి ఆ కమ్మర్పల్లి మీదకి వెళ్ళి పోవచ్చు. కానీ ఇట్లా పోతే ఏమవుతుందంటే మాకు వయా నిర్మల్ ఆర్మూర్ మీదకి వెళ్ళి ఇట్లా పోయిన దానికి ఒక ముప్పై కిలోమీటర్ ఫరక్ వస్తుంది. ఈ రోడ్డుకు ట్రాఫిక్ ఉండదు, ఆ రోడ్డుకు ట్రాఫిక్ ఉంటుంది. మళ్ళీ ఆ రోడ్డుకు రెండు టోల్ గేట్స్ వస్తాయి, ఈ రోడ్డుకు టోల్ గేట్స్ రావు. ఇక మనం గుడిహత్నూరు కాడ దిగినామంటే ఇక చక్క ఒకటి రోడ్డు జగిత్యాల. ఆడ దిగంగానే లక్ష్మీ దాబా ఉంటుంది, అక్కడ రెండు రొట్టెలు తిని స్టార్ట్ అయినామంటే నాన్ స్టాప్ సీదా ఒకటి రోడ్ సార్. ఇది మొత్తం కవ్వాల్ అభయారణ్యం, సో ఇది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్. ఇప్పుడైతే కొంచెం తక్కువ జంతువులు కనబడుతున్నాయి, కానీ ఒకప్పుడు ఈ రోడ్డుకు రావాలంటే మంచి మంచి వాళ్ళకి చెడ్డి తడుతుండే, అంత భయంకరమైన జంగల్ ఇది. చాలా పెద్ద ఫారెస్ట్ సార్, దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల కిలోమీటర్ల వైశాల్యంలో ఉంటుంది దీని. అది పెద్ద బండి, అన్ని ఆరు లైట్లు వేసుకొని పోతుండే, ఒకటి కాదు రెండు కాదు. ఈ బండికి ప్రొజెక్టర్ ల్యాంప్స్ లేవు, ఉంటే మనం ఈ జంగల్లో మనం కూడా ఇప్పుడు అరవై డెబ్బై కూడా మెల్లగా కూడా అవుతుంది. ఎందుకంటే ఏదైనా జంతువులు ఒక్కోసారి సడన్గా రోడ్ క్రాస్ చేస్తాయి, మనకు మన మన వల్ల వాటికి మన బండికి నష్టం, వాటికి నష్టం. అందుకే కొంచెం జాగ్రత్త పోతుంది.
Two thousand sixteen Z A plus, two thousand seventeen Z A plus, two thousand eighteen Creta automatic, two thousand eleven Swift Dzire V X I silver colour. అది డ్రై క్లీనింగ్, సారీ అందులో కార్ వాషింగ్లో ఉన్నప్పుడు వీడియో చేసిన ఆ బండి. మొత్తం ఈ బండ్లు రేపు నాలుగు బయలుదేరుతున్నాయి సార్. మనోళ్ళు ఎవరన్నా తెలుగు వాళ్ళు మాత్రం వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం చెప్పండి, మా పిల్లల్ని ఎక్కించుకొని వస్తారు, ప్రాబ్లం లేదు సార్. ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక మీరు మంది బాగుంటే మీ తిండి మీరే తినుర్రి, ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఉంటే మా వాళ్ళు పెడతారు, ప్రాబ్లం లేదు. నా వల్ల నేను అయినంత వరకు మనోళ్ళు సౌత్ నుంచి ఎంతమంది ఎవరెవరు అక్కడ ఢిల్లీలో ఇబ్బంది పడ్డారో ఇప్పటివరకు చాలామందిని ఎక్కించుకొచ్చిన. వాళ్ళ వల్ల నేనే ఇబ్బంది పడ్డా కానీ నేను ఎవరిని వాళ్ళని ఇబ్బంది పెట్టలే. మొన్న ఒక నిర్మల్ పిల్లగాడు పాపం మధ్యప్రదేశ్లోకి వచ్చినాక అతనికి లో బీపీ అయిపోయి వామిటింగ్స్ మోషన్స్ అయితే మా డ్రైవర్లు ఇద్దరు తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసి ఆయన ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ క్షేమంగా తీసుకొచ్చి ఆయనను వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పి ఇంటికాడ దాకా పోయి ఇంటికాడ దించి జగిత్యాల పోయారు. ఇంత కేర్ తీసుకుంటాం మనల్ని నమ్మి వచ్చేటోళ్ళ మీద. అది మీరు కార్లు విషయంలో కూడా నేను అట్లే ఉంటా సార్. కాకపోతే ఏంటంటే మొదలే పైసలు అడిగేసరికి చాలామందికి అవి కారు కొనక ముందే డబ్బులు అడుగుతుండ అనుకుంటారు. కానీ దాని వెనకాల మనకు ఎంత ఇబ్బంది అవుతుంది అనేది అది మనకు తెలుసు. మీకు అంటే లైవ్లో చూస్తే తెలుస్తుంది. మీకు ఏంటంటే దూరంకి వెళ్ళి నాకు నా కామన్గా మనం మాట్లాడి ఇప్పుడు నన్ను కూడా ఎవరైనా పైసలు అడుగుతా నేను కారే కొనలే కానీ నీకు మొదలే పైసలు ఇవ్వాలని డౌట్ వస్తుంది. కానీ ఆ కారు కొనడానికి ముందు జరిగే ప్రక్రియ అదంతా సమయం వేస్ట్ అవుతుందనే ఉద్దేశంలోనే మేము ఫస్ట్ పైసలు అడుగుతున్నాం. అంతకు మించి వేరే ఏం లేదు. మీరు ఇచ్చిన పైసలతోటి మేమేం పారిపోం. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీ కారు దొరికేదాకా మీ వెంబడి తిరుగుతాం. మీకు ఎన్ని కార్లు చెక్ చేస్తారో చెక్ చేయరి మీకు చూపెడతాం. అది మా బాధ్యత. ఎందుకంటే మీ దగ్గర పైసలు తీసుకున్నాం, మేము పని చేయాలి. మీరు పైసలు ఇవ్వకుండా పని చేయమంటే చేయలేను సార్, ఏమనుకోవద్దు. నాకు కొన్ని కండిషన్స్ పెట్టుకున్నా, ఆ కండిషన్స్ ప్రకారమే పని చేస్తున్నా. అంతకుముందు పైసలు ఇవ్వకముందు కూడా బండ్లు చూపెట్టినవి చాలా ఉన్నాయి. కానీ మనోళ్ళు చాలామంది దొంగన కొడుకులు అవే బండ్లు తెల్లారి కొనకపోయిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు. కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది దీనికని. ఇక ఆ కమిషన్లతోటి ఏం మనమేం డెవలప్ కాము, వాళ్ళేం బర్బాద్ గారు. కానీ ఇక వాళ్ళకి అనిపిస్తుంది అప్పటి మందం. చాలామంది ఏదన్నా మీడియేటరు కష్టపడి పనిచేస్తే అని కట్ చేసి డైరెక్ట్ పోయి తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆ మీడియేటర్కు ఆ మనిషి జీవితకాలం గుర్తుంటాడు, జీవితం చచ్చిపోయేదాకా పలానోడు పలానా టైంలో అది చేసినాడు. మా జగిత్యాల పక్కకు బెంబట్ల కోనపూర్ అని ఉంటుంది, దుబ్బరాజేశ్వర స్వామి దేవస్థానం.
మనకు దగ్గర మిత్రుడే, బాగా పరిచయం లేదు, ఆ మిత్రుని వల్ల బావ అవుతాడు. ఆయన ఇట్లనే ఒక బండి కావాలని వచ్చినప్పుడు అప్పుడు మనం ఢిల్లీ బండ్లు తెచ్చుడు అప్పుడే స్టార్టింగ్లో. సరే అని లోకల్లో మనకు తెలిసిన ఒక బండి తీసుకుపోయి చూపెట్టినా నచ్చింది, రేటు గీటు అంతా మాట్లాడుకున్నారు. ఆయనకు ఆయన వాళ్ళ బామ్మర్ది ఫస్టే చెప్పిండు, రమేష్కు మనం కమిషన్ బండికి పదివేలు తీసుకుంటాడు బావా, ఏ మనోడేగా రెండు వేలు తక్కువైనా పర్లేదు ఇస్తే తీసుకుంటాడని నా ముంగటనే చెప్పిండే. బండి మంచిది ఇప్పి రమేష్ నువ్వు పదివేలు తీసుకో అన్నాడు. పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. మాటకు ముందు నాకు ఆడ తెలుసు ఈడ తెలుసు అంటాడు ప్రతి మాటకు. సరే అని ఆయనతో తీసుకుపోయి నాలుగైదు బండ్లు చూపెట్టినా ఒక బండి నచ్చింది, తీసుకున్నాడు. పేమెంట్ కోసం అది ఎట్లా ఏం కథ ప్రాసెస్ అంతా ఫైనాన్స్ అవన్నీ నేనే చూసుకున్నా, అంతా ఓకే అయిపోయింది. ఆయనకి మొత్తం డబ్బులు కట్టిండు. నేను డబ్బులు అడిగితే ఏ నాకు కమిషన్లు గిమిషన్లు ఇచ్చే అలవాటు చిన్నప్పటి నుంచి లేదనమాట. ఇక మా దోస్తు గారిని అడిగితే అన్న నేనేం చేయాలి, ఇక మా బావ ఇవ్వకపోతే నేను ఇమ్మంటావా అన్నాడు. ఆయన ఇప్పటికీ ఆ నెంబర్ బ్లాక్ చేసి పారేసిందంటే మళ్ళీ ఇప్పటివరకు ఆన్ చేయలే. అరే నేను రోడ్డు మీద కనబడ్డప్పుడల్లా రమేష్ భాయ్ అనుకుంటా అత్తడు. ఇలా ఫస్ట్ అదే గుర్తుకొస్తుంది, నువ్వు నా కమిషన్ ఎగొట్టినవురా అని. అదేదో సినిమాలో ఉదయ్ కిరణ్ హీరో అంటాడు చూడు చంద్రమోహన్, నువ్వు ఇడ్లీ డబ్బులు ఇవ్వలేదని అవగట్ల, అది ఎప్పటికి గుర్తుంటుంది. కాకపోతే పని కోసం మనకు పని చేసిన వానికి మనం పైసలు ఇస్తే తప్పేముంది సార్? పని చేసిన వానికి పైసలు ఇవ్వకుండా ఎగబెడతాడు, మర్చిపోతాడు, ఎప్పటికైనా గుర్తుంచుకుంటాడు ప్రతి ఒక్క మనిషి. చాలామంది పని తొందరగా కావాలని డబ్బులు ఇచ్చి పని చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక మనోళ్ళకి అది <laughs> పని అయిపోయినాక తక్కువ తీసుకో అనే అలవాట్లనే ఉన్నాం ఇంకా మనం. సరే పని తొందరగా చేసినా రూపాయి ఎక్కువ తిన అనే స్టేజ్కి ఎప్పుడు పోతామో ఇంకా. పని అయినాక మొత్తం పని కష్టపడి చేసినాక అగో మా దగ్గర కూడా గంత తీసుకుంటావా తక్కువ లేదా అని అడుగుతాం. అరే తొందరగా చేసినావా వెరీ గుడ్, ఇగో ఒక రెండు రూపాయలు ఎక్కువ తీసుకొని మాత్రం ఇక మనకు చేతులు రావు అవి. అట్లాంటి పరిస్థితులు ఉన్నాం మనం. అందుకే నేను వీడియోలో కూడా చెప్తా, మీకు బండి ఇప్పిస్తే సార్ రారి, నేను కమిషన్ కొట్టుర్రి. ఇక ఆడ ఉట్టిగా తిరిగి బండ్లు చూపెట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళకు కూడా జ్ఞానోదయం అయినట్టుంది ఈ మధ్యకాలంలో. బాగా మంది పైసలు కొట్టు పని పట్టని అంటారు నా లెక్కనే. ఎవరికైనా కొంచెం టైం లేటు పలానోడు తీసుకోలేడని మాట్లాడిన వాళ్ళకు ఇప్పుడు ఆ పలానోడు కూడా ఇప్పుడు పైసలు అడిగే బండ్లు చూపెడుతుండు. తెలిసిపోయింది అందరికీ. ఎందుకంటే వీడికి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర మన సౌత్ నుంచి ఇప్పుడు ఢిల్లీలో ఒక వెయ్యి మంది డీలర్లు తిరుగుతున్నారు సార్, ఒక్కరు కాదు ఇద్దరు, వెయ్యి మంది కార్ల కోసం. ఈ ఏదైతే న్యూస్ వచ్చిందో దానికోసం అది వచ్చిన నుంచి పిచ్చి కుక్కలు లెక్క తిరుగుతున్నారు ఒక్కొక్కడు. ఇక ఈ ఢిల్లీలో ఏం చేసిరంటే ఈ లైఫ్ అయిపోయే బండ్లు అగ్గోసగ్గోకు వారెత్తురు తక్కువకు, అంటే అన్నీ టూ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోపు పెట్రోల్ బండ్లు plus fifteen ending fifteen August September October diesel బండ్లు, వీటికైతేనే ఎన్ఓసీలు వెళ్తాయి. ఫిఫ్టీన్ జనవరి బండికి కూడా ఎన్ఓసీ వెళ్ళదు. పొరపాటున కూడా కొనకుర్రి. వాళ్ళు ఢిల్లీలో అమ్మేటోడే మీకు ఎందుకు సార్ నేను మీకు ఎన్ఓసి ఇస్తా కొరియర్ చేస్తా అంటాడు. మనం కారు తీసుకొని ఇంటికి వస్తాం, ఆడు ఎన్ఓసి ఇయ్యడు, వానికి వంద సార్లు ఫోన్ చేస్తాం, లాస్ట్కు ఆడు బండి తీసుకొని రారు సార్ ఎన్ఓసీలు ఇస్తలే అంటాడు. ఆ బండి ఢిల్లీలోకి ఎంటర్ కాగానే పోలీసు వాళ్ళు పట్టుకుపోయి దుకాణంలో సీదా తీసుకుపోయి ఇనుప సామాన్ దుకాణంలో వారెత్తారు. ఆ పరిస్థితి ఉంటుంది. దయచేసి ఎన్ఓసి దానికి బండికి పది రోజులన్నా జీవితకాలం ఉండాలి. ఈరోజు సె జూలై సెవెంటీన్త్ నైట్ అంటే మనం జూలై ఇరవై ఐదు తారీఖు నాడు రిజిస్ట్రేషన్ అయిన బండి కొనుక్కోవాలి, దానికి ఎన్ఓసి వెళ్తుంది. ఇది జూలై జనవరి జూలై మొదటి తారీఖు ఒకటో తారీఖు బండి కొంటే మాత్రం ఎన్ఓసి రాదు, ఇబ్బంది పడతారు, ఉట్టిగా పైసలు పోతాయి, అంత దూరమైన శ్రమ అంత వేస్ట్ అవుతుంది. మళ్ళీ జిందగీలా ఢిల్లీ బండి అంటే అమ్మో ఢిల్లీ బండి అనే కాడికి వస్తారు. అట్లా ఢిల్లీ బండ్లు బ్లేమ్ అయింది చాలా వరకు అట్లనే. ఇప్పుడు మంచిగా అమ్మేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ఆ మంచిగా అమ్మేటోనికంటే చెడుగా అమ్మిన వాళ్ళనే అందరం గుర్తుంచుకుంటాం. అట్లా బాగా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు సార్. అందుకే ఎవరన్నా మీరు అక్కడ ఏదైనా బండ్లు కొంటే మాత్రం మీ అక్కడ లోకల్ మీకు తెలిసిన మన ఇటు సైడ్ ఉన్న ఏజెంట్లను కూడా కనుక్కోర్రి, దానికి ట్యాక్స్ ఎంత వస్తుందో కూడా క్యాలిక్యులేషన్ చేసుకొని కొనుక్కోర్రి. నేను మొన్న హైదరాబాద్ సార్కు ఒకళ్ళకు ఆడి ఏ ఫోర్ ఇచ్చిన, మాజీ మంత్రి వాళ్ళ బ్రదర్ అయిన. అయితే ఆ సారు కరీంనగర్ కొట్టి బాబు నాకు నెంబర్కి ఇక్కడ కాంపిటీషన్ బాగుంటుంది అంటే ఎన్ఓసి కరీంనగర్కే కొట్టించిన. Audi A four two thousand sixteen seventeen బండి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ట్యాక్సీ కట్టిండు ఆ సార్. అక్కడ తక్కువకే వచ్చింది, మంచిగానే తక్కువకి వచ్చింది అనుకున్నాడు. నన్ను అడిగితే ట్యాక్సీ నాలుగైదు లక్షలు వస్తుందని చెప్పిన సార్. నాకు అంతవరకే నాలెడ్జ్ ఉండే ఆ బండి మీద. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్లో కట్టిండు, ఒర్రంగా కట్టి మంచి నెంబర్ వేసుకున్నాడు. ఇప్పుడు బండి వేసుకొని తిరుగుతుండు. బండి మంచిగానే ఉంది, రేట్ తక్కువకే వచ్చింది, అన్నీ మంచిగానే జరిగినాయి. కానీ గవర్నమెంట్కి ఏదైతే ట్యాక్సీ కట్టిండో అది తడిసి మోపెడైంది. ఆ విషయంలో అడ్డగోలు పైసలు కట్టిండు పాపం. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు పెడితే ఇక్కడ మంచి కార్ వస్తుంది సార్, మంచి కంపెనీ కార్ వస్తుంది. ప్రీమియం కార్లు అక్కడ తక్కువకి వస్తాయి వాస్తవమే, కానీ ఇక్కడ ట్యాక్సీ మాత్రం బాగా అంటే బాగుంటుంది. మన వాళ్ళందరూ ప్రీమియం కార్ తెచ్చుకుందాం తక్కువ ఖర్చుంది, ప్రీమియం కార్ తెచ్చుకుందాం తక్కువ ఖర్చుంది అనుకుంటుర్రు. ప్రీమియం కార్లు టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లోనే దాని వాల్యూ అప్పుడు నలభై యాభై లక్షలు ఉంది. నలభై యాభై లక్షలు దానికి ట్వెల్వ్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ వేసిండు అనుకో, లక్షకు పద్నాలుగు వేలు చొప్పున కట్టాలి. ఇక లెక్కేసుకోర్రి ఎన్ని లక్షలు అవుతాయో, ఆ లెక్క ఉంటుంది ట్యాక్స్. మనకేమో అవి తెలియదు. తెలియక ఆడదాకా పోయి కారు కొనుక్కొని తర్వాత బాధపడతారు చాలామంది. చాలామంది ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని ఎన్ఓసి ఎంబడేసుకొని తిరుగుతుర్రు జిరాక్స్ కాపీ బండిలో పెట్టుకొని. దాని అర్థం జిరాక్స్ కాపీ బండిలో పెట్టుకొని తిరిగితే బండి మనకు ట్రాన్స్ఫర్ అయినట్టు కాదు సార్. మనం జస్ట్ ఎన్ఓసి తీసుకొచ్చుకున్నాం అన్నట్టే, టీఆర్ మీద ఉన్నట్టే ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేకపోతే రేపు ఏదన్నా ప్రాబ్లం అయితే బండి రిజిస్ట్రేషన్ కాదు, మళ్ళా ఎన్ఓసి ఎన్ని రోజులు అవుతుందో తెచ్చి అన్ని రోజుల నుంచి పెనాల్టీ కట్టాలి, అన్ని రకాల ఇబ్బంది పడతారు. అందుకే ఎవరన్నా ఎక్కడన్నా బండి కొంటే ఫస్ట్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోర్రి. ఆడు మావాడే తర్వాత చేసుకుందా అని మాత్రం అనుకోకుర్రి. రియల్ ఉన్న మనిషి రేపు ఉండడు, రేపు ఇయ్యాల ఉన్న మాట రేపు ఉండదు. ఉట్టిగా డబ్బులు మీ సమయం రెండు వేస్ట్ చేసుకున్నట్టు వేస్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. నాకున్న ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను సార్. నాకు కూడా నిద్ర వచ్చినట్టు అవుతుంది, పదకొండున్నర పన్నెండు అవుతుంది కదా. కొద్దిగా వీడియో తీస్తే నిద్ర మబ్బు ఉండదనే ఉద్దేశంలో వీడియో తీసుకుంటే బండి కూడా ఇక మెల్లగా నడుపుతున్నా ఎయిటీ. దేవుని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం, చాలామంది మా నాన్నకంటే వయసులో పెద్దన్న వాళ్ళు అందరూ నన్ను ఆశీర్వదించారు. మీ దయ వల్ల క్షేమంగా ఢిల్లీ పోయి క్షేమంగా ఇక్కడ వరకు రీచ్ అయినా సార్, ఇదంతా మీ దయ. మళ్ళీ నెల దాకా ఢిల్లీ పోను. మీకు వాళ్ళకన్నా బండ్లు కావాలంటే మాత్రం కాల్ చేయరి, అక్కడ మనోడు ఉంటాడు, మిమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకుంటాడు. సొంతం కారు ఉంటుంది, కార్లు ఎక్కించుకొని మొత్తం మార్కెట్ అంతా దింపుతాడు. కాకపోతే ఫస్ట్ మీరు పైసలు ఇవ్వాలి. మీరు పైసలు ఇస్తే మా కార్లోనే తిరుగుడు, మీరేం క్యాబ్లో దింపం మిమ్మల్ని. క్యాష్ పైసలు తీసుకొని మీ కార్లో చూపెడతాడు, పేపర్ల జిమ్మదారి కూడా తీసుకుంటాడు. నేనేమైనా తప్పు మాట్లాడితే క్షమించండి సార్. ఫారెస్ట్ అయిపోయింది, ఇది లాస్ట్ చెక్ పోస్టు. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
అన్న బాగేనా?
అంతా బాగా. నువ్వు ఎట్లున్నావు?
మంచిగా ఉన్నావా అన్న?
తిన్నావా?
తిన్నా తిన్నా.
నీళ్ళు తాగుతావా?
ఉంటుంది.
దా, జాగ్రత్త.
ఓకే ఓకే అన్న.
Right, good night.
Okay, good night అన్న.